మాట వినపట్లేదు అయ్యా అయ్యా ప్రేసి గారు ఫోన్ చేసే వస్తా అన్నారు చెప్పాను కదా అవును ఆయన వస్తా అన్నారు సార్ మా వస్తా అన్నాడు దగ్గరలో చర్చి తీసుకెళ్ళండి ఇంత దూరం ఎందుకు కాదండి మీ దగ్గర కుళ్ళిపోయిన శరీరం కూడా బాగా అన్నారు కదండి అవునయ్యా అదే అందుకనే కొంచెం నమ్మకం అనిపించింది మీకు అది భాగం గాని ఏదైనా ఇబ్బంది లేదండి దీని దగ్గర అట్లే ఉండదు ఒక్క అన్న పైస కూడా తీసుకున్నాయి మీకు ప్రార్థన చేసినా కూడా అన్న పైస నాకు డబ్బు మనిషిని కాదు నేను అవును సార్ డబ్బు కోసం పనిచేయట్లేదు అదే అయ్యా కానీ చాలా గొప్ప విషయం సార్ మీరు ఈ విధంగా సేవ చేయటం అనేది ఎవరు చేయలేరు అయ్య గారు ఎవరు అయ్యా చాలా మంది ఉన్నారు అయ్యా మీరు చూసుంటాను దేవుని పని చేస్తా ఉంటే దేవుడే వాడుకుంటారు అవును దేవుని బాగానే వాడుతున్నారు సార్ మనం అయ్యా బాగానే వాడుతున్నారు మనం దేవుణ్ణి దేవుడే వాడుకుంటున్నారు అదే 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 దేవుణ్ణి బాగానే వాడుతున్నాం ఇప్పుడు అది కాస్త సార్ ఇప్పుడు శరీరం కుళ్ళిపోయింది కూడా బాగా అయింది కదా అయ్యా ఇప్పుడు అదే ఎయిడ్స్ మీరు ఎక్కించుకొని మీ శరీరం కుళ్ళిపోయిన దాకా ఉంచుకొని ప్రార్థన చేసి బాగు చేసుకుంటే అది ఇంకా గారు అదే దేవుని చెత్తం అయిందయ్యారు ఇప్పుడు మీరు డాక్టర్ కాదు కాదయ్యా ఇంకెవరికో రోగం వచ్చిందన్నారు గురించి మాట్లాడుతున్నారు డాక్టర్ కాదు ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే వాడు బాగు చేస్తాడు మీరు డాక్టర్ కాదు కేవలం ఫోన్ హాస్టరానికి ఇప్పుడు ఎయిర్ తగ్గిస్తాడనేది ఎంతవరకి కరెక్ట్ అది పైగా మరి కుళ్ళిపోయిన శరీరం కూడా అన్నావు కదా నీ శరీరం కూడా కొట్టుకొని శుభ్రంగా మీ భార్యకి మీ పిల్లలకి అందరికి ఎక్కించి అందరి శరీరాలు దాకా ఉంచుకొని కంపు కొట్టిందాకా ఉంచుకొని పాటం చేసుకుని బాగు చేసుకుంటే బెటర్ కదా అసలు నీకేంంది పాదం జిప్తం ఏం కావాలి అసలు సార్ నాకు నిదర్శనం కావాలి మీరు ఏసుని వాడుకుంటున్నారని మా బాధ ఏసు పేరు చెప్పి డబ్బులు దొబ్బుతున్నారు ఏసు పేరు చెప్పి అమ్మాయిల మీరు రాజకీయాల్లోకి వచ్చి జీవితాన్ని మీరు డబ్బులు ఇవ్వనిచ్చారా ఇచ్చారా ఏసు పేరు చెప్పి ఇచ్చారండి కలర్ సతీస్కి ముప్పై ఐదు లక్షలు ఇస్తాను ఇంటి దగ్గర అడగండి మీకు కూడా ఇచ్చానండి మీకు గుర్తులేదేమో మీ ఫోన్ పే పెట్టారు ఒకసారి నాకు పోయిన పోయిన నెలలోనే ఇరవై రెండో తారీఖు వేసా మీకు మూడు లక్షల యాభై వేలు వేసా మీరు గుర్తు పెట్టుకోవాలి ఇంకా నన్ను నా పేరు స్టిఫిన్ పాలు స్టిఫిన్ పాల్ మీద మూడు లక్షల ఉంటాయి మీ బ్యాంకు లో చూసుకోండి ఒకసారి చూడండి మీరే చూసి నాకు పంపించండి నేను చూస్తాను కన్ఫామ్ ఇప్పుడు ఒక విషయం చెప్పండి ఏ మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడ ఉంది ఒకసారి చెప్తారా అయ్యా మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఎక్కడ కూడా చెప్తారా బైబుల్ టీఎన్ చెప్తా చెప్పండి నాకు ఇంక వేరే పేరు అవసరం లేదు హిమాలయాలు బొంగు భోషణ ఇవన్నీ వద్దు యేసు అనేవాడు మనుషుల పాపాల కోసమే జన్మిస్తాడు వాడు మనుషుల పాపాలు అని నాకు వచనాలు కావాలి నాకు ఉపమానంగా చెప్పొద్దు ఉపమాన రీతిగా నాకు వాచనాలు చూపించద్దు కరెక్ట్ గా నాకు వచనం కావాలి ఏసు ఇదిగో ఈ వచనాలలో మనుషుల పాపాల కోసం చనిపోయాడు మనుషుల పాపాల కోసమే జన్మించాడు చచ్చిపోయాడు ఫలాని ఏ రోజు రా దగ్గర అని నాకు చూపించండి ఇప్పుడు నేను తీసుకొచ్చి బలి పసుపు బలి బలి చేసి గొర్రెలు ఇదిగో గొర్రె వేసు ఇదిగో పంది చేసు ఇదిగో ఎద్దు చేసు అంటే మేము నమ్మను చెప్పండి అయ్యా చెప్పండి అయ్యా చెప్పండి సార్ తీయండి స్వామి చెప్పండి చెప్పండి రాసుకుంటున్నా చెప్పండి రాసుకున్నారా రాసుకుంటున్నారా చెప్పండి చెప్పండి సార్ రాసుకుంటున్నాను చెప్పండి యోహాను సువార్త పదకొండు ఒకటో అధ్యాయం మీద వెచ్చ మీద వచ్చిన చదువు నాయన ఒకసారి మీ దగ్గర లేదా బైబిల్ చదవని చెప్పండి సార్ బైబిల్ తెలియనోడు ప్రతి ఒక్కటి మాట్లాడుతుందని ఏముందో చెప్పండి ఆ స్వామి యోహాను సువార్త అందులో ఏముందో చెప్పు యేసు పేరట ఏ నీకు అన్ని తెలిసినోడు లాగా నాకు అన్ని తెలుసు అన్నాడు బుల్డపు కొట్టి మాట్లాడావు నాకు ఏం తెలుసు చెప్తా స్వామి నీకేం ఏం తెలుసో చెప్పు నేను అక్కడ డబ్బాలు మూడు లక్షలు పంపించా ఎవరికి పంపించారా నువ్వు అదే బాబు పాస్టల్ అందరు దొబ్బు తింటాకే పాస్టల్ నాయనా నాకు అర్థం కాదు ప్రజల రక్తాన్ని పీల్చు తింటానికే పాస్టల్ అవుతారు నీకేనా పోవచ్చు తెలీదు

కాదండి చాలా దగ్గర సంబంధం కలిగిన వాళ్ళు వాళ్ళకి అట్లా ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను పోయి అన్ని ఎందుకండి బిత్త మాటలు బెత్తరే ఉంది వాళ్ళ దగ్గర బెత్తర మాటలే మాట్లాడాలి అర్థం కాదు కదా బెత్తరండి నేను నాలుగు లక్షలు ఇచ్చా ముప్పై నాలుగు లక్షలు ఇచ్చా ఇప్పించా మీరే మీరు డబ్బుల కోసమే పాస్టల్ అవుతారు అమ్మాయిల కోసం పాస్టల్ అవుతారు రాజకీయాల్లోకి వెళ్ళి జనాన్ని దొబ్బుకు తింటని పాస్టు అవుతారు మాకు తెలుసు మీరు ఎలా మాట్లాడారు అన్నావు కదా నేనేమంటా ఒకటే ప్రశ్న ఎవరట అడిగారో ఎవర చేశారో వాళ్ళ దగ్గర పోయి అడుగు వాళ్ళని అడిగితే నువ్వు అన్నావు కదా ఏ స్తని నువ్వు అన్నావా లేదా కుళ్ళు శరీరం కూడా బాగుపడింది అని నువ్వు చెప్పావు కదా నీ శరీరం కూడా కొల్ల పెట్టుకొని నీ పిల్లల శరీరం కుల పెట్టుకో నీ భార్య శరీరం కొల్ల పెట్టుకో పాత నా శరీరంతో నీకెందుకు కాదురా నువ్వే అన్నావు కదరా స్వామి నువ్వే కదా నువ్వు కూడా తగ్గించుకోవాలి ఎక్కించుకో ఏసే అనేది ఏసు మహిమ నువ్వు నీ ద్వారా చూపించాలి అసలు ఎదుటి వాళ్ళు కాదు నువ్వు తగ్గించుకొని ఇప్పుడు ఒక మందు ఇప్పుడు డాక్టర్ ఉన్నాడు అనుకో ఎయిడ్స్ ఎయిడ్స్ కి వైద్యం చేస్తాడు వాడికి ఎయిడ్స్ వచ్చింది వాడు కూడా వైటింగ్ చేసుకుని తగ్గించుకుంటాడు గారికి అరే బాబు ఏ పూజారి కూడా ఎయిడ్స్ తగ్గిద్ది క్యాన్సర్ తగ్గిద్ది నీకు మొట్టలు వేసిద్దా ఏ పూజ అని చెప్పడరా తగ్గిద్ది క్యాన్సర్ తగ్గిద్ది మొట్టలు ముండా చెప్పడరాడుకుల చెప్పడరా వాడు పూజారి అనేవాడు ఎక్కడ ఎయిడ్ తగ్గిద్దని చెప్పడు మా ఊర్లోనే ఉన్నాడు ఎవడో చెప్పరా చెప్పు వాడు ఎవడో వాడు నెంబర్

చూడరా అరే కొద్దిగా నువ్వు చెప్పరా ఏసు మనుషులు పంపాలను చెప్పరా నువ్వు అరే యూదులే అరే యూదులే యేసు నమ్మట్లే ఇజ్రాయెల్ యూదులే నమ్మట్లే రా తల్లిదండ్రులు పిచ్చోడని చెప్పి తడివేరు యేసుని తప్ప మీకంట దేవుడురా ఎవడు చెప్పింది తల్లిదండ్రులు కొట్టుకుపోతారు అతనే పిచ్చోడని తరుగుతరు అతనే యూదులు నీ వల్ల మేము విచారం అలా పుట్టలేదని చెప్పి యూదులే అంటారు ఎవరికి కంది ఎవరికి అనలేదు అది దేవుని శక్తి ద్వారా గర్భం ధరించింది అది దేవుడు అంటే పాపం లేకుండా జన్మించే దేవుడు ఈ రెండు లేకుండా ఎట్టు పుట్టిరా మనిషి ఏడుగు తలకాయ సృష్టించి కోతి మీరు ఈ దరిద్రాన్ని మా కొంపలు తెచ్చి రైనా ఇదేందో కానీ దరిద్రాన్ని మా దగ్గర క్రైస్తవులు అందరు చెబుతున్నారు మీరు అరే ఎవరు ఆయన అబద్ధాలని చెప్పి ఒరే సోమ్య రాదవా నీకు తెలిస్తే తెలిసినట్టు అడుగు ముప్పై ఐదు నుంచి నలభై ఒకటి చూడు నా ఇష్ట ప్రకారం చేయటకు నేను రాలేదు నా తండ్రి చిత్ర ప్రకారము చేయటకు మాత్రం వచ్చితిని నా ఎదుగు వచ్చిన వాడిని నేను త్రోచువేయును కుమారుడు చూసాను నా ఎందు విశ్వాసం ఉంచు ప్రతివాడు నిత్యజీవి పొందితే మీ తండ్రి చిత్తము ఈ ఈయన ఏ ప్రభు కుమారుడు కదా ఈయన పరలోకం నుండి వచ్చిన అని అంటున్నావేంటి అని డౌట్ పడతారు వాళ్ళు డౌట్ పడట్లా డౌట్ కదా ఇప్పుడు ఒక మనిషి నీ దగ్గరికి ఇంటికి వచ్చిండనుకోతి ఇప్పుడు నువ్వు మాట్లాడు అంటే నేను ఒక వచ్చిన అడుగుతా చెప్పరా సోది ఇప్పుడు యూదా వంశం నీతి చిగురును పుట్టించును ఆయన రాజగును రాజయ్య రెండు జనమ్మను ఏకం చేయను దీర్ఘకాలము రాజ్యము పాలించును రాజ్యము నెమ్మదించును అని ఉంటది కదా ప్రవచనం యోచిపెరట అవును ఉంది కదా అంటే యూద వంశము నీతి అంటే అప్పటికి ఆ ఈ నీతి అంటే వాళ్ళ కొడుకు వాళ్ళ మనవడో మునిమనుడు మేరీని సెక్స్ చేస్తే పిల్లోడు పుట్టాలి మరి యూద వంశం నుంచి రాలా పని యూదా కూడా విభిచారం చేసేవాడు లంజ కొడుకాడు వాడు ఎప్పుడు లంజల దగ్గరికి వెళ్ళేవాడు అలా దగ్గర పోతా పోతా కూడా దిగేడాడు చెప్పేది వినరా సోది నా కొడుక్రాంజల వంశంలో పుట్టినవాడిని వంశంలో పుట్టినవాడిని కొద్దివాడు నువ్వు కొద్ది నా కొడుక వినరా విను చెప్పింది అరే సోది యూదా వంశం అన్నప్పుడు యూదా యూధా వంశం అన్నప్పుడు యూదా కొడుకు మనోడ సెక్స్ చేయాలి మధ్యలో పవిత్ర వచ్చి కడుపు చేయటం ఏంటి పవిత్రాత్మ అనేది ఎక్కడ ఉంది చెప్పుడు పరిశుద్ధాత్ముడు అన్నావు పరిశుద్ధాత్ముడు ప్రవచనం ఉందా పరిశుద్ధాత్ముడితో మేరీ గర్భం వస్తుంది అని చెప్పి ఎక్కడైనా ఉందా చెప్పు మేరీని కమ్ముకొని ఎక్కడ ప్రవచనం ఉందా కుక్కకి నేతి వంట పట్టదు చెప్పరా మంగళారం చెప్ప నువ్వు తెంగలేక మంగళ నువ్వు దెంగలేక మంగళమాక పరిశుద్ధాత్మ మేని దెంగినప్పుడే వేసు పుడతాడు అది ఎక్కడ అరే చెప్పరా పరిశుద్ధత్మే కడుపు చేస్తాడు అనేది ప్రవేశ అరే చెప్పరా చదువు ఒకటి ఇరవై తొమ్మిది ఏ చెప్పరా ఏ ఏ ఒకటి ఇరవై మూడు నీ పాపం వచనం ఏంటి చదువు వచ్చినవేంటి అధ్యాయం ఏంటి చెప్పు వ్యోహాన్ శువార్తో ఒకటి ఇరవై తొమ్మిది చదువు ఆ ఏముంది అందులో చదువుబాయ్ చెప్పరా అనుకుంటా చెప్పరా ఏముందో చెప్పు నువ్వు చదువురా పదిశుద్దాం అనుకుని వచ్చి మేరించి కడుపు చేస్తా ఉంది నోరు మీ నోరు మొత్తము ఆ పాపంతో అరే మీ మీ బొత్తుకులు బయట పెట్టడానికి నేను వచ్చానురా ఎదురిపుక్క మీ బతుకులన్నీ కూడా ఎదుటి వాళ్ళు నాద్యం చేయడానికి వాళ్ళ డబ్బులు దొబ్బిరా ఈ దేశాన్ని పుట్టిన దరిద్రులే ఈ పాస్టర్లు అరే ఏముందో చెప్పరా అంటే చదువు అంటారు ఎదురు అడిగినప్పుడు ఎవరైనా భక్తులు మహాభారతం రామాయణం అడిగితే అయ్యా ఈ పలానా అధ్యాయంలో ఇది ఉందని చదివి చెప్తారు నువ్వు అటు చెప్పు నాకు అర్థం కాదు ఏముందో ఆ యేసు తన యుద్ధకు రాగా చూచి ఇదిగో లోక పాపం మోసుకొని గొర్రె పిల్ల నేను గొర్రె పిల్ల బర్రె పిల్ల అడగలేరా ముందే చెప్పాది చెప్పు అది మళ్ళీ ఎగాలి మాట్లాడితే ఏసు అన్న ఏసు వాడు కావాలి నాకు గొర్రె పిల్ల బర్రె పిల్ల పంది పిల్ల నాకు వద్దురా మీ ఎదవల్లారా మీ ఏ యదవ వచ్చిన చెప్తారో మాకు తెలుసురా అందుకే ఫస్ట్ ఏ చెప్పా యేసు పేరు కావాలి ఇప్పుడు స్పష్టంగా ఏ మనుషులు పాపల కోసం తెచ్చినట్టు లేదు స్పష్టంగా పరిశుద్ధాత్ముడే వచ్చి దేనికి మేరేని కడుపు జాతర కూడా లేదు ఈ రెండు లేనప్పుడు మీరు ఎంత చెప్తారా అంటున్నా నేను ఇప్పుడు ఒకటి ఉంది యూదా వంశీలో నీతి చూరుంది యూదా వంశాన్ని లంజా కొడుకాడు పద్దుకు లంజులు గడికి వాడు లంజా కొడుకు అందులో నీతి చిగుర లంజా కొడుకు వంశంలో పుట్టిన వాడు నీతి చూర అది ఒక్కటి కూడా చెప్పాలి కదా నువ్వు అరే ఉడ్రా నువ్వు ఏ ఊడరా నీది మల్లె అడుగు మా ఊరు మల్లె అడుగురా ఒరే నూనాయకుని పాదం దగ్గరే ఉంటది మల్లె అడుగు అదే నేనొత్త ఉండరా నువ్వు నాయకుల దగ్గర అరే నూనాయకుని పాదం దగ్గరే ఉంటది మల్లె అడుగు అదే మళ్ళీ నేను నాగిరి తల్లి ఆడే ఉండు నూనాయకుని పాతం దగ్గరే మల్లె ఉంటది మళ్ళీ నాగిరితల్లే రా ఉండురా ఆడే ఉండు ఉంటా రా రా ఎప్పుడొస్తా ఇప్పుడే వస్తా ఉండరా ఆ రా మరి రా ఏడి పాత్తా ఇరిమియా 44వ అధ్యాయము 10 నుంచి పదమూడు చూద్దానా ఐగుప్తు దేశంలో వారి దేవుడా నేను వేరే కాల్ లో ఉన్నాను మళ్ళీ చేస్తా జంప్ మళ్ళీ మళ్ళీ వేరే వేరే కాల్ లో ఉన్నాను నేను